మల్లవరపు శివప్రసాద్ రజనీ దంపతుల కుమారుడు మల్లవరపు చైతన్య జన్మదినం సందర్భంగా స్థానిక మారుతీనగర్లోని ఉమా మనోవికాస కేంద్రం వద్ద మల్లవరపు చైతన్య జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించి వారికి భోజన వసతి ఏర్పాటు చేశారు. ఈ జన్మదిన కార్యక్రమంలో సోదరుడు గౌతమ్, మేనత్త శివకుమారి, నాయనమ్మ లక్ష్మి, ఉమా మనోవికాస కేంద్రం ప్రిన్సిపల్ ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒంగోలు ఉమామన వికాస్ కేంద్రంలో శివప్రసాద్ గారు బాబు చిన్నబాబు చాణక్య పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మొదట్లో మన దగ్గర వచ్చిన తర్వాత సార్ ఫస్ట్ పుట్టినరోజు బాబుని ఇక్కడ మేము సెలబ్రేట్ చేసుకోవాలని ఆశపడుతూ ఉన్నాము, దానికి ఏం చేద్దామని అడగడం జరిగింది. సార్ ఇట్లా మరి పిల్ల పల్ల ఇక్కడ mentally I mean P W childrens అంటే డిజేబుల్డ్ పిల్లలకి ఉంటా ఉంటారు. ఈ పిల్లలకి మీ వంతు సహకారంతో ఏమైనా చేయమని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా పిల్లలకి ఒక పూట మీల్స్ ఏర్పాటు చేద్దాం సార్ మరి అని చెప్పడం కూడా జరిగింది సార్. అలాగే నేను రిక్వెస్ట్ చేసిన మాటను బట్టి సార్ ఓకే చేసి సరే సార్ పిల్లలకి భోజనం ఏర్పాటు చేద్దాము అని చెప్పేసి పిల్లలకి ఈరోజు బాబు సందర్భ పుట్టినరోజు సందర్భంగా పిల్లలకి మీల్స్ అయ్యి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇలాగే ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాలని మా స్కూల్ తరపున మా యాజమాన్యం తరపున బాబుకి సానిక్యాకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మాకు ఈ విధంగా సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్కరిని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇటువంటి సేవ సేవ కార్యక్రమంలో మాకు కూడా ఒక సహాయం అందించి మా పిల్లలకి సపోర్ట్ ఇవ్వాలని మేము ఎంతో మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మా యాజమాన్యం తరపున మా పిల్లల తరపున కోరుకుంటున్నాము. Thank you sir.
మా బాబు పుట్టినరోజు, చాణక్య పుట్టినరోజు మన ఉమా మనోహర
కేంద్రం
కేంద్రంలో నిర్వహించడం జరిగింది. ఇంటి దగ్గర కేక్ కటింగ్ అనేది నిర్వహిద్దామని చెప్పని అనుకున్నాం. కానీ మాకు అక్కడ పెట్టే ఖర్చు కన్నా ఇక్కడ వీళ్ళకి వీళ్ళ వీళ్ళ కాడ చేసే చేయటం వల్ల మంచిగా ఉండిద్దని చెప్పని అనుకొని ఇక్కడ బాబు పుట్టినరోజు నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఒక యాభై మంది మనోవికాస కేంద్రంలో ఉంటారు కాబట్టి వాళ్ళకి భోజనం ఏర్పాటు చేసి వాళ్ళ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేస్తే బాగుండిద్దని చెప్పని మా ఆకాంక్షతో ఇక్కడ నిర్వహించడం.
అరవై అరవై.
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.